జీడీ ఎక్స్క్లూజివ్ బులెటిన్కు స్వాగతం. ఆయన ఆశయాలు, ఆకాంక్షలు ప్రజల చుట్టూ తిరుగుతున్నాయి. ఆయన అభివృద్ధి ప్రజల సంక్షేమానికి పాటుపడుతున్నాయి. ఆయన దూరదృష్టి ప్రజల భవిష్యత్తు కోసం పనిచేస్తుంది. ఇంతకీ ఆయన ఎవరు? అనతి కాలంలోనే అందరి మన్ననలు ఎలా పొందగలిగారు? నిరంతరం శ్రమించి ప్రజల మనిషిగా ఎలా పేరు పొందారు? ఈయన పేరు పరుచూరి భాస్కర్రావు. విశాఖ జిల్లా అనకాపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ నాయకునిగా ప్రజల కోసం పనిచేస్తున్న ఈయన గతంలో అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో పల్లె పల్లెకు పరిచయస్తులే. మంత్రి గంటా శ్రీనివాసరావుతో గతంలో ఉన్న అనుబంధంతో రాజకీయంగా విశాఖ జిల్లాలో వందలాది గ్రామ పంచాయతీలలో పనిచేసి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించి పెట్టాయి. ప్రస్తుతం పరుచూరి భాస్కర్రావు అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో అనకాపల్లి, కసింకోట మండలాలతో పాటు అనకాపల్లి మున్సిపాలిటీలో ఇంటింటికి కాంగ్రెస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. స్థానిక సమస్యలు తెలుసుకొని పల్లె పల్లెను పలకరిస్తూ నేనున్నానని భరోసా కల్పిస్తూ ఊరూరు కలియ తిరుగుతున్న భాస్కర్రావుకు ప్రజల బ్రహ్మరథం పడుతున్నారు. అసలు సిసలైన నేత తమ దరికి వచ్చారని హారతులు పడుతున్నారు. మేమంతా మీ వెంటే అంటూ దండులా కదులుతున్నారు. పార్టీలకు అతీతంగా పరుచూరి భాస్కర్రావును గెలిపిస్తామని ప్రతినబూనుతున్నారు. గ్రామాలకు గ్రామాలు మద్దతు పలుకుతూ పరుచూరి భాస్కర్రావుకు జేజేలు పలుకుతున్నారు.
పరుచూరి భాస్కర్రావు గారు మా ఊరు వచ్చారు. చాలా చక్కగా స్పందించారు. జనాలు కూడా చాలా చక్కని మనిషి, మాట్లాడితే మాట తిప్పని మనిషి. ఆయనకి చాలా అనుభవం ఉంది రాజకీయాల్లోనూ, కానీ ఎప్పుడు పోటీ చేయలేదు. ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి తప్పక అందరం కలిపి ఆయన గెలిపించాలని మా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. పార్టీతో సంబంధం లేదు భాస్కర్రావు గారికి. మనిషి మంచోడి మీద, మంచి మనసున్న మనసు మీద ఊరంతా సహకరించి ఊళ్ళన్నీ సహకరిస్తాయని మేము అనుకుంటున్నాం. మేము అందరం కలిపి ఆయన కోఆపరేషన్ చేసి ఆయన ఓట్లేసి గెలిపించాలని అనుకుంటున్నాం.
భాస్కర్ రావు మంచోడు అనేసి మేము అనుకున్నామండి. అంచేత అందరం ఊరంతా కలిపి అతనికే ఓట్లు వేయాలన్నారు.
పరుచూరి భాస్కరరావు గారి నాయకత్వం నడవడానికి సిద్ధంగా ఉన్నారు. వేలల్లో అందరూ కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. ఆయనకి యువత, మహిళలు, పురుషుల తాలూకు అండదండలు అత్యధికంగా ఉన్నాయి. ఈరోజు ఆయన ఇంటింటి కాంగ్రెస్ కార్యక్రమం చేపడితే కొన్ని వందల బైకులు, 500-600 బైకులతో ఆయనకి బ్రహ్మరథం పట్టి నిజంగా గెలిచినప్పుడు వచ్చినటువంటి మూమెంట్ క్రియేట్ చేశారు. ఆల్రెడీ పదవి లేనప్పుడే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అటువంటిది ఆయన ఒక ఎమ్మెల్యేగా గెలుపొంది ఇక్కడ పూర్తి స్థాయిలో సేవ అందిస్తే ఇంకా చాలామంది పేద ప్రజలకి అందరికీ కూడా ఉపయోగం ఉంటుంది. కింద స్థాయి వరకు ఏం జరుగుతుందనేది చూసుకొని చేయగల వ్యక్తి కాబట్టి ఆయన నాయకత్వాన్ని మేము అందరం కూడా కోరుకుంటున్నాం. నేను ఒక్కనే కాదు, అనకాపల్లిలో ఉన్నటువంటి చాలామంది ప్రజలు ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. తప్పకుండా ఆయన నాయకత్వం అనకాపల్లికి ఎంతైనా అవసరం ఉందని తెలియజేస్తున్నాను.
ఇంటింటికి కాంగ్రెస్ కార్యక్రమం అనకాపల్లి నియోజకవర్గంలో జరుగుతున్న తీరు రాష్ట్ర కాంగ్రెస్లోనే నూతన ఉత్సాహాన్ని నింపుతుంది. 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ నేతలకు, కార్యకర్తలకు స్ఫూర్తినిస్తున్నాయి. ఇప్పటికీ ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతూ వస్తుంది. అన్న పరుచూరి వెంట తామంతా అంటూ ర్యాలీలు, గ్రామ సభలు, పాదయాత్రలు విజయవంతం అవుతున్నాయి. అనకాపల్లి మండలంలోని Kondapalem, Santapalem, Papayya Santapalem, Valluru, Rajupalem, Erukavanipalem, BRT colony, Ramapuram, Krishnapuram, Subrahmanya colony, Maturu, Makavaram, Chinnamakavaram, Mamidipalem గ్రామాలతో పాటు ఇంకా ఎన్నో గ్రామాల్లో స్థానికులు బ్రహ్మరథం పడుతున్నారు. లక్షలాది మందిని కలుస్తూ వేలాది మంది వద్ద సమస్యలు తెలుసుకుంటూ వందలాది కిలోమీటర్ల మేర ఇంటింటికి కాంగ్రెస్ కార్యక్రమం నూతన రాజకీయాలకు నాంది పలుకుతుంది. నిజాయితీగా ప్రజల ముందుకు వస్తున్న నికార్సైన నాయకుడు పరుచూరి భాస్కర్రావుకు జనాభిమానం తోడై ప్రజానాయకుడుగా మార్చేసింది. అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో దీర్ఘకాలిక సమస్యలు శాశ్వత పరిష్కారం చూపేందుకు పరుచూరి భాస్కర్రావు చూపిస్తున్న చొరవ ప్రశంసలు అందుకుంటుంది. ప్రజలకు మంచి జరగాలి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అర్హులకు అందాలి. అక్షర క్రమంలో ముందున్న అనకాపల్లిని అభివృద్ధి క్రమంలో ముందుకు తీసుకువెళ్లాలని పరుచూరి భాస్కర్రావు పరితపిస్తున్నారు. ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు సేవ చేస్తానని పరుచూరి భాస్కర్రావు ప్రజలతో మమేకమవుతున్నారు.
నమస్కారం అండి. నా పేరు పరుచూరి భాస్కర్రావు. 1999 నుంచి ఈ అనకాపల్లిలో గంటా శ్రీనివాసరావు ఎంపీగా ఉన్నప్పటి నుంచి నేను రాజకీయంలో ఆయన వెనకుండి ఇన్ఛార్జిగా పనిచేశాను. తర్వాత చోడవరంలో కూడా 5 ఏళ్ళు ఇన్ఛార్జిగా పనిచేశాను. మళ్ళీ అనకాపల్లి పీఆర్పీలో గంటా గారు పోటీ చేసినప్పుడు ఆయనకి ఇక్కడ అన్ని రకాల ఇన్ఛార్జిగా ఉండి 5 ఏళ్ళు నడిపాను. పీఆర్పీ గెలిచిన తర్వాత కాంగ్రెస్లో విలీనమైనాక అనకాపల్లిని విపరీతంగా డెవలప్ చేసాం.
ఒకటి, ఇక్కడ 100 పడకల హాస్పిటల్ని 300 పడకలు చేసాం, ఆర్డీఓ ఆఫీస్ తీసుకొచ్చాం, అలాగే మహిళా డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాం, అలాగే రోడ్డు విస్తరణలో అయిపోయిన పెండింగ్ ఉన్న పనులు కంప్లీట్ చేసాం. రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జి కూడా ఎంపీగా ఉన్నప్పుడు అప్లై చేస్తే మళ్ళా టీఆర్పీ నుంచి కాంగ్రెస్ మంత్రి అయిన తర్వాత ఆ రకంగా ఆ బ్రిడ్జి కూడా మేము వర్క్ చేసి కంప్లీట్ చేసాం. దాంతో 15 సంవత్సరాలు రాజకీయంగా నాకు ఈ అనకాపల్లి మీద మంచి సత్సంబంధాలు ఉన్నాయి, అందరితో నాకు పరిచయాలు ఉన్నాయి. అందరూ కార్యకర్తలందరికీ ఏ కష్ట సుఖాలు వచ్చినా కూడా నేను కంటిన్యూగా వాళ్ళకి తోడుగా ఉండి అలవాటు పడ్డాను. ఇక్కడ ఉన్న మేజర్ సమస్యలన్నీ కూడా ప్రతిదీ 15 ఏళ్ళుగా నేను ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నాను కాబట్టి అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఇక్కడ ఈ జనాలకి మంచి అభివృద్ధి చేసి చూపించాలన్న ఒకే ఉద్దేశంతోనే ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగాలని ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను. నాకు ఈ కాన్స్టిట్యున్సీలో అందరితో ఎక్కువగా పరిచయాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళతోనే కలిసి ఇక్కడే ప్రయాణం చేసి ఇక్కడే చేయాలన్న ఉద్దేశంతో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంటింటికి తిరిగి బలోపేతం చేసి ఈ కాన్స్టిట్యున్సీని కాంగ్రెస్ వాయం చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ప్రాంత ప్రజానికానికి అలాగే కసింకోట అనకాపల్లి మండలం 32 వార్డులో ఉండే ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను.
మంచి వ్యూహకర్తగా 2 దశాబ్దాల విజయం, మనసున్న మంచి వ్యక్తిగా ప్రజల్లో సుస్థిర స్థానం, నిరంతరం శ్రమించే గుణం, ఇచ్చిన మాటకు కట్టుబడే తత్వం, ప్రజల కోసం ప్రజల వెంట పయనిస్తున్న వైనం పరుచూరిని ఆదర్శంగా తీర్చిదిద్దుతున్నాయి. ఆశలు, ఆశయాలు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పీబీఆర్ నడుచుకోవటంతో ప్రజానేతగా పేరు సంపాదించి పెడుతున్నాయి.
పరుచూరి భాస్కర్రావు అయిన నేను ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు మీకు సేవ చేస్తాను. అక్షర క్రమంలో ముందున్న అనకాపల్లిని అభివృద్ధి క్రమంలో కూడా ముందుకు తీసుకెళ్లేదానికి కృషి చేస్తాను. అనకాపల్లిలో దీర్ఘకాలంగా ఉన్న సమస్యల్ని పరిష్కరిస్తూ సిద్ధశుద్ధితో పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.